Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో పచ్చికారంతో కమ్మని సొరకాయ కర్రీని చూపించబోతున్నానండి. ఇలా మనం సొరకాయ కర్రీ చేయాలి కానీ చాలా చాలా బాగుంటుందండి. తక్కువ టైంలో త్వరగా మంచి రుచిగా సొరకాయ కర్రీని చేయాలంటే ఇలా ఓసారి ట్రై చేయండి. అన్నంలో వేసుకొని తిన్నా లేదా చపాతీలో వేసుకొని తిన్నా హ్యాపీగా తృప్తిగా తినేవచ్చు. మరి ఆలస్యం చేయకుండా కమ్మని రుచిగా ఈ సొరకాయ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను సొరకాయ కర్రీ చేయడానికి సొరకాయ అనేది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సగానికి కట్ చేసుకొని పైనున్న పొట్టును పీలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. వెయిట్ వైజ్గా చెప్పాలంటే నేను తీసుకున్నది మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాములండి. మనం ఈ సొరకాయ కర్రీ చేయడానికి కోసం ఇక్కడ కొంచెం చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ ఉడకడానికి అనేది చాలా టైం పడుతుందండి. అలాగే కర్రీ రెడీ అయ్యాక కూడా ముక్కలు ముక్కలుగా కనబడుతుంది, అంత బాగా జ్యూసీగా అనిపించదు. కాబట్టి ఈ సొరకాయ కర్రీ కోసం ఇలా చిన్నగానే తరిగి తీసుకోండి. అప్పుడే మనకు కూర తొందరగా ఉడుకుతుంది, మంచి జ్యూసీగా చాలా బాగా కుదురుతుంది. ఇలా కట్ చేసిన సొరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాక మిక్సీ గిన్నెలోకి మనం తీసుకున్న సొరకాయకు మూడు నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నానండి. మీకు కారంకి సరిపడా పచ్చిమిరపకాయలని తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే పొట్టు తీసిన నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పచ్చిమిర్చి కారాన్ని రెడీగా పక్క నుంచి ప్యాన్లోకి రెండు మూడు స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులోనే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని కొంచెం ఫ్రై చేయండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా ఇదంతా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కల్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఉడికించండి.
ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా మనం ఉడికిస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాం. నేను తీసుకున్న సొరకాయ అనేది కొంచెం లేతగా ఉంది. ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్తోనే ఇది చక్కగా ఉడుకుతుంది. ఇన్ కేస్ సొరకాయ ఉడకడానికి మీకు కొంచెం టైం పడుతుంది అనిపిస్తే ఒక అరకప్పు వాటర్ని తీసుకొని మెత్తగా ఉడికించండి. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించండి. ఇలా ఉడికించినాక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఓసారి బాగా కలిపి చివరిగా కొంచెం కసూరి మెంతిని నురిమి తీసుకుంటున్నాను. ఇలా సింపుల్ స్టెప్స్తో మనం చేసిన sorakaya curry టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా ఓసారి ట్రై చేసి చూడండి. ఇంత ఈజీగా చేసినా ఇంత బాగా కుదిరిందని మీకే అనిపిస్తుంది. అలాగే మీరు ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.